హాయ్ అండి అందరికీ. ఈరోజు మీకు ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. ఎందుకంటే ఇక్కడ దగ్గరలో అంటే ఒకరు ఎవరో పదివేలు తీసుకున్నారంట ఒకరి దగ్గర, కానీ సంవత్సరమైనా ఆ బాకీ తీరవలేదంట. వాళ్ళు గొడవ అయ్యి అందరు కూడి గొడవ అయ్యి కొట్టుకొని పోలీస్ స్టేషన్కి వెళ్ళిన దాకా వచ్చింది. ఆ గొడవ విన్నాక నాకైతే ఒక వీడియో ఈ వీడియో చేయాలనిపించి చేస్తున్నాను. రెండు కారణాల వల్ల కుటుంబాలు పాడైపోతాయండి. అందరి విషయంలో కాదు, కొందరి విషయంలోనే. రెండు కారణాల వల్ల కుటుంబాలు పాడైపోతాయి, చిన్నాభిన్నం అవుతాయి, విడిపోయే పరిస్థితి వచ్చింది. లేదంటే అసలు కుటుంబాలు కుటుంబాలే పాడైపోయే విషయాలు వస్తాయి. ఆ రెండు కారణాలు ఏంటి అంటే, ఒకటి అధిక ఖర్చు, అధిక ఖర్చు అనమాట. ఖర్చు ఎక్కువ పెట్టడం. ఉదాహరణకి మనకి పదివేలు జీతం వస్తుందనుకో, పదివేలు జీతం వస్తే మనం నెలలో పదకొండు వేలు ఖర్చు పెట్టామనుకోండి, నెలకు వచ్చేసరికి వెయ్యి రూపాయలు అప్పు కనిపిస్తుంది అనమాట మనకి. అదే ఉన్న దాంట్లోనే జాగ్రత్తగా పొదుపుగా వాడుకుంటూ తొమ్మిది వేలే ఖర్చు పెడితే వెయ్యి రూపాయలు ఇంకా మనకు మిగులుతాయి కనుక నెలకు వచ్చేసి. అధిక ఖర్చు చాలా మంచిది కదండి అసలు. రెండోది వచ్చి అత్యాశ. అత్యాశ ఏంటి అంటే, ఎదుట ఆమె ఒక ఆమె నక్లీస్ కొనుక్కుంది. ఆ నక్లీస్ నాకు అలాంటిది కావాలి అని నేను అత్యాశ పడితే నాకు రాదు, ఎందుకంటే నాకు స్తోమత లేదు. ఆమెకి స్తోమత ఉంది, కొనుక్కుంది. నాకు అలాంటి స్తోమత లేదు. నాకు అత్యాశ వల్ల నేనేం చేస్తాను, అప్పు చేసైనా సరే ఆ నక్లీస్ కొనుక్కుంటాను అనమాట. కొనుక్కొని తర్వాత బాకీ తీరవలేకపోతాను, అవతల వాళ్ళతో మాటలు పడాల్సి వచ్చింది బాకీ తీరవలేకపోతే. లేదంటే దానివల్ల ఇంట్లో గొడవలు రావచ్చు. అత్యాశ పనికిరాదండి. మనకున్న దాంట్లోనే సంతోషపడాలి. ఎవరికో ఏదో ఉంది అని మనకు అవే కావాలి అని అనుకోకూడదు అనమాట. అధిక ఖర్చు, అత్యాశ రెండు పనికిరావు. ఈ రెండు ఉంటే ఆ కుటుంబాలు ఎక్కిరావండి. కాబట్టి జాగ్రత్తగా చేసుకుంటే ఎప్పుడూ హ్యాపీగా ఉంటారు. అందుకని ఈ వీడియో చేస్తున్నాను.